హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో cauliflower pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. And one one and half month పైగా నిల్వ ఉంటుంది. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే. కొంతమంది చేస్తారు, బాగా చేస్తారు, బట్ ఎక్కువ టైం స్టోరేజ్ అనేది ఉండదు. బూజు పట్టుకుపోవడం, పాడైపోవడం లాంటివి జరుగుతుంది. అలాంటివి జరగకుండా ఎక్కువ కాలం స్టోరేజ్ ఉండాలంటే ఎలా చేసుకోవాలి, టిప్స్ ఏంటి అండ్ ఇంగ్రీడియంట్స్ ఏంటి. ఒక పౌడర్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అనేది. అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజ్ బౌల్లోకి నేను కాలీఫ్లవర్ తీసుకుంటున్నానండి. అదే కప్స్ మెజర్మెంట్స్తో అయితే టూ కప్స్ వరకు నేను కాలీఫ్లవర్ అనేది మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. అండ్ నిమ్మపండు అంత సైజ్ చింతపండుని హాట్ వాటర్లో మాత్రమే నానబెట్టాలండి. అలా అయితే పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. నెక్స్ట్ వేరొక గిన్నెలో మరిగిన నీటిలో మనం ఉప్పు పసుపు వేసేసి స్టవ్ మీద ఉంచొద్దండి, పక్కకు తీసేయాలి. మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని యాడ్ చేసి ఫైవ్ మినిట్స్ పాటు మనం స్పూన్తో అటు ఇటు మిక్స్ చేసుకుంటూ ముక్కలన్నిటినీ మనం బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కెమికల్స్ అనేది డైరెక్ట్గా ఫ్లవర్ పైన పడుతుంది కాబట్టి మనం ఎప్పుడైనా సరే కాలీఫ్లవర్తో ఏ రెసిపీ చేసినా ఈ ప్రాసెస్ అనేది మనం డెఫినెట్గా చేయాలండి. అలా అయితేనే మనం హెల్తీగా ఉంటాము. ఇక్కడ ఈ ప్రాసెస్లో ఏమవుతుందంటే ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది. దీన్ని మనం ఎలా డ్రై చేయాలి అనేది కూడా చూసేద్దాం. వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రెయినర్లోకి ముక్కలన్నింటినీ తీసేసి వాటర్ని వడకట్టేయండి. ఒకవేళ మీ దగ్గర స్ట్రెయినర్ లేకపోతే చిల్లుల గంటని యూజ్ చేసి వాటర్ పోయేంత వరకు పక్కకు తీసుకోండి. నెక్స్ట్ దీన్ని ఎలా డ్రై చేస్తామంటే ప్లేట్లోకి ఒక డ్రై క్లాత్ తీసుకొని ముక్కల్ని దీంట్లోకి యాడ్ చేయండి. అండ్ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతి ముక్కని ఇలా సపరేట్ సపరేట్గా ఒకదానిపైన ఒకటి పడుకోకుండా చేసి దీన్ని మనం ఎండలోకి తీసుకుందాం. అండ్ వీలుంటే సన్లైట్కి ఎక్స్పోజ్ చేయండి, లేకపోతే ఫ్యాన్కి ఎక్స్పోజ్ చేయండి. నేనైతే సన్లైట్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచానండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక మెయిన్ పొడి ఉంటుంది. అదేంటి అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆవాలు అండ్ ఒక టేబుల్ స్పూన్ మెంతుల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. మంచి స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అండ్ ఇది ఆరిపోయిన తర్వాత మనం దీన్ని మిక్సింగ్ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఈ పొడి అనేది చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుందండి మన పచ్చడికి. నెక్స్ట్ మనం తాలింపు ఎలా చేయాలో చూసేద్దాం. తాలింపు కోసం కప్ వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి మనం ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేయండి. ఉంటే దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే తీసుకోండి, ఎందుకంటే మనం పచ్చళ్ళలోకి ఆయిల్ యూస్ చేస్తాం కాబట్టి. ఇలా చేసుకున్న దాన్ని మనం పక్కన పెట్టాలి. నెక్స్ట్ మనం ఒక పదిహేను వెల్లుల్లిపాయ రెమ్మల వరకు తీసుకొని మనం కంద బింద నలగొట్టుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం నానబెట్టుకున్న చింతపండుని బాగా స్క్వీజ్ చేసుకొని చాలా చక్కటి ప్యూరీలాగా ప్రిపేర్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసి చింతపండు అనే దాన్ని పక్కకు తీసేసుకోండి. అండ్ నేను ఫైనల్ అవుట్పుట్ ఇలా వస్తుంది అనేది అండి చింతపండు గుజ్జు అనేది. దీన్ని మనం పచ్చళ్ళలోకి యూజ్ చేస్తాం. ఫైనల్గా ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం డ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని తీసుకొని దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారంని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ అయితే దీంట్లోకి మనం చేసి పెట్టుకున్న ఆ పిండి మెంతిపిండిని కూడా యాడ్ చేసుకొని, అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలు, చింతపండు గుజ్జు, తాలింపును కూడా యాడ్ చేసి ఒకసారి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారాన్ని ఇప్పుడే మిక్స్ చేసుకోండి. ముక్కకు బాగా పడుతుంది. ఇవన్నీ మనం బాగా ముక్కకి పట్టేలాగా అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మనం రెడీ అయిపోయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు మూత పెట్టేసి పక్కకు తీసుకోవాలండి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో అసలు పట్టుకోకండి, ఎందుకంటే ముక్క అనేది స్పైసెస్తో మాగుతుందనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే మనకి రెడీ అయిపోయినట్లే. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.